మహాగణాధిపతే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. మాస ఫలితాలు 2024 సంవత్సరానికి సంబంధించి మనం ఏప్రిల్ నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. అయితే మనకి ఈ నవగ్రహ సంచారాన్ని అనుసరించి ద్వాదశ రాశుల వారికి అసలు వీళ్ళకి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని తెలుసుకోబోయే ముందర అసలు ముందుగా ఈ మాసంలో చూసుకుంటే గ్రహస్థితి ఎలా ఉంది అని చూసుకుంటే మేషరాశిలో గురువు యొక్క సంచారము, అలాగే గురువుతో పాటు బుధుడి యొక్క సంచారం, బుధుడు వక్రీకరించి ఈయన అంటే మీనం వైపుకి ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. అలాగే మనకి రాహు వచ్చి మీనరాశిలో సంచారము, కేతు వచ్చి కన్యారాశిలో సంచారము, శని భగవానుడు వచ్చి మనకి కుంభరాశిలో సంచారం, అలాగే శనితో పాటుగా ఇక్కడ కుజుడు కూడా మనకి సంచారం చేయడం అనేది జరుగుతుంది. ఈ కుజుడు ఏప్రిల్ 24వ తేదీ వరకు కూడా మనకి ఈయన శని భగవానుతో కలిసి ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. తదనంతరం ఈయన మీనరాశిలోకి మార్పు చెందుతాడు. అలాగే రవి కూడా ఏప్రిల్ 14న మీనంలోంచి మేషంలోకి అంటే తన ఉచ్చక్షేత్రంలోకి ఈయన ఏదైతే సంచారం ఉందో అది జరుగుతుంది. అలాగే శుక్రుడు కూడా ఇప్పటి వరకు ఆయన ఉచ్చ స్థితిలో ఉన్న ఆయన కూడా ఏప్రిల్ 25వ తారీఖున మీనంలోంచి మేషంలోకి సంచారం చేయడం అనేది జరుగుతోంది. అలాగే ఇక్కడ చంద్రుడు గాని చూసుకుంటే ఈ మాస ప్రారంభంలో ఈయన ధనుస్సు రాశి నుండి అంటే మూలా నక్షత్రమే ధనుస్సు రాశి నుండి ఈయన యొక్క ప్రయాణం అనేది ఈ మాసం ఈయన మొదలు పెట్టుకోవడం అనేది జరుగుతోంది. కాబట్టి ఇప్పుడు మనం చూసుకున్నదంతా కూడా, ఇప్పుడు మనం చెప్పుకున్నదంతా కూడా గ్రహస్థితి. ఈ మాసంలో ఈ గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి వీళ్ళకి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ధనుసు రాశి, ధనుసు రాశికి రాశాధిపతి వచ్చి గురువు. ధనుసు రాశిలోకి మనం చూసుకున్నప్పుడు ధనుసు రాశిలోకి ఈ మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదము ధనుసు రాశిలోకి వస్తాయి. ఈ ధనుసు రాశికి కానీ చూసుకుంటే రాశ్యాధిపతి అయిన గురువు పంచమ స్థానంలో సంచారం చేయడం, అలాగే ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క శుక్రుడు చతుర్థ స్థానంలో సంచారం చేయడం, వీళ్ళకి ఏవైతే ఉన్నాయో వ్యాపార పరంగా ముఖ్యమైన విషయాలు చూసుకుంటే సప్తమాధిపతి వచ్చి వీళ్ళకి ఈ యొక్క పంచమంలో వక్రీకరించి ఉండడము గురువుతో కలిసి, కాబట్టి వీళ్ళకి సప్తమాధిపతి ఎప్పుడైతే ఈయన వక్రీకరించి ఉన్నాడో వ్యాపార పరంగా అనుకూలత అనేది ఉంటుంది. అలాగే రాజకీయ పరంగా కూడా మంచి అనుకూలత, మంచి ఉన్నత స్థాయికి వెళ్ళడం, లేదా వాళ్ళు ఏదైతే వాళ్ళు ఉన్న దాంట్లో కాస్త మంచి పదవులు కావచ్చు, లేకపోతే మంచి కీర్తులు కావచ్చు, ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా రాజకీయ పరంగా పొందడం అనేది జరుగుతుంది. అలాగే సంతానపరమైన విషయాల్లో కూడా అనుకూలత ఉంటుంది. అలాగే సంతానానికి సంబంధించిన విద్య, ఉద్యోగం, వ్యాపారం లేదా వాడికి సంబంధించిన విషయాలు ప్రయత్నించే వాళ్ళ సంతానపరంగా వంశాభివృద్ధి ఇవన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. అలాగే వీళ్ళు ముఖ్యంగా తృతీయ స్థానంలో ఇక్కడ కుజుడు కలిసి ఉన్నాడు. ఎప్పుడైతే తృతీయ స్థానంలో కుజుడు కలిసి ఉన్నాడో సోదరి సోదరుల వర్గాలతో కాస్త జాగ్రత్త వ్యవహరించడం అనేది మంచిది. గొడవలు అనేవి పెట్టుకోకూడదు. అలాగే గృహ సౌఖ్యం అనేది కనబడుతుంది. వాహనాలు నడిపేటప్పుడు చేసేటప్పుడు కూడా కాస్త కొంతవరకు ఇబ్బంది లేదు. అలాగే ఇక్కడ ఏమైనా కొనేటప్పుడు మాత్రం కొద్దిగా మధ్య మధ్యలో వాళ్ళ యొక్క అనుభవాలు తెలుసుకోవడం అనేది మంచిది. అలాగే ఇక్కడ దశమంలో కేతు యొక్క సంచారము ఇవన్నీ కూడా కొంతవరకు మీకు ఉద్యోగపరంగా చిన్న చిన్న మార్పులను తీసుకురావడం అనేది జరుగుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో వాటిలో కూడా అనుకూలంగా ఉంటుంది. దూర ప్రయాణాలు, అలాగే ముఖ్యంగా తండ్రి ఆరోగ్య విషయాల్లోను, తండ్రికి సంబంధించిన విషయాల్లోను ఇలాంటి వాటిల్లో కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. కానీ అనుకూలంగా ఉండాలి అంటే దానికి తగ్గట్టుగా శ్రద్ధ అనేది వహించినప్పుడు మాత్రమే అనుకూలత అనేది ఏర్పడుతుంది. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో కూడా కొంతవరకు ఇబ్బంది లేదు. మొత్తం మీద ఈ రాశిలో ఉన్న విద్యార్థులకు మాత్రం మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. ఎవరైనా విదేశీ విద్య, దూర విద్య అలాంటి వాటికి వెళ్ళాలనుకున్న వాళ్ళకి మంచి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి కానీ చూసుకుంటున్నప్పుడు వీళ్ళకి ఆరోగ్య విషయాల్లోనూ, అలాగే ఇక్కడ తల్లిదండ్రుల విషయాల్లో వాటిల్లో కూడా చాలా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతోంది. అలాగే ఇష్టపడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో దూర ప్రయాణంలో వాళ్ళని వివాహం చేసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటి విషయాల్లో కాస్త అంటే మనం ఎంతవరకు ముందుకు వెళ్ళగలం, చేయగలం, ఇలాంటివన్నీ ఆలోచించుకుని వెళ్ళడం ద్వారా ఇంట్లో శుభ కార్యక్రమాలు అయ్యే సూచనలు కూడా కనపడుతూ ఉండడం అనేది జరుగుతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతి నిత్యము కూడా గురు చరిత్ర పారాయణ చేసుకుంటూ ఉండడం, విష్ణు సహస్రనామం పారాయణ చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అయితే మనం ఇప్పుడు ఏ రాశికి ఆ రాశికి సంబంధించిన ఫలితాలు అనేవి చెప్పుకుంటున్నాం. మనం ప్రతిసారి చెప్పుకున్నదే ఈ గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా ఎప్పుడు పరిశీలనలోకి తీసుకోవాలి అని. కారణం దేనికంటే ఒక్కోసారి గోచారంలో అంటే మన జన్మజాతకంలో ఉన్న గ్రహస్థితిలే మనకి గోచారంలో కూడా కనపడడం అనేది జరుగుతూ ఉంటుంది. అప్పుడు వాటి యొక్క తీవ్రత అంటే శుభగ్రహాల కానీ యొక్క కలయిక అయితే ఒక రకంగా ఉంటుంది వాటి స్థితిగతులను బట్టి. అలాగే ఆ యొక్క కలయిక అనేది ఏవైతే గ్రహాలు ఉన్న కలయిక కానీ ఏవైనా శత్రుగ్రహాలు అయ్యి ఉంటే అదే స్థితిని పొందుంటే వాటి నుంచి వచ్చే ఫలితాలు వేరేగా ఉంటాయి. కాబట్టి ఈ శుభాశుభ ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూసుకోవాలనుకున్నప్పుడు కంపల్సరీగా ఈ గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా తెలుసుకోవాలి. తద్వారా వాటికి కావాల్సినవి ఏవైనా పరిహారాలు ఏమైనా ఉంటే అవి చేసుకుని మనం ముందుకు వెళ్ళడం ద్వారా మనం పనిలో సక్సెస్ అవుతాం. అయితే ఇక్కడ ఈ ప్రత్యేకంగా ఇప్పుడు మాత్రం మనం చూసుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే కొన్ని గ్రహాలు కంబస్ట్ అయి ఉంటాయి, అంటే కలిసి ఉంటాయి. ఈ కలిసి ఉండడం వల్ల ఏమవుతుంది అంటే గోచార ఫలితాల్లో ఒక్కోసారి తీవ్రమైన మార్పులు రావడం అనేది జరుగుతుంది. ఎలా అని కానీ చూసుకున్నప్పుడు ఏవైనా కొన్ని పాపగ్రహాలు అంటే లేదా శత్రుగ్రహాలు, రెండు గ్రహాలు కలిసినప్పుడు, రెండు లేక అంతకంటే ఎక్కువ గ్రహాలు అవి కలిసి ఒక రాశిలో ఉన్నప్పుడు ఆ రాశి నుండి అంటే వాళ్ళకి మొత్తం ద్వాదశ రాశుల వారికి కూడా వాళ్ళ జన్మరాశి నుండి ఆ గ్రహాలు ఉండే స్థితిని బట్టి వాళ్ళకి మంచి చెడు సంబంధించి శుభ అశుభ ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ప్రస్తుతానికి మనం ఇప్పుడు కానీ చూసుకుంటే ఈ మాసాల్లో చూసుకుంటే ఈ శని భగవానుడు అలాగే రవి, లేకపోతే మనకి కుజ శనులు, కుజ రవులు లేదా కుజ రాహువులు, అలాగే రవి రాహువులు, ఈ కలయిక ఏదైతే ఉందో ఇది కొంత అంటే కొంత సమాజంలో కావచ్చు, కొంత వ్యక్తిగతంగా కావచ్చు, కొంత వ్యతిరేక ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే కాస్త తెలియని అంటే ఎక్కువగా యాక్సిడెంట్స్ అవ్వడం కానీ, లేకపోతే గొడవలు అవ్వడం కానీ, అల్లర్లు జరగడం కానీ, ఏదో రకంగా ఇలా దేశంలో ఏదో ఒక మూల కావచ్చు, లేకపోతే వ్యక్తిగత జాతకాల్లో చూసుకున్నప్పుడు గోచార ప్రకారంగా కూడా కొంత వాళ్ళకి ఈ ఇంట్లో కావచ్చు, లేకపోతే ఏదైనా వాళ్ళు చేసే వ్యాపార సంస్థల్లో కావచ్చు, ఇలా కాస్త మానసిక అశాంతి అనేది ఏర్పడుతూ ఉంటుంది అనేది మనకి ఇక్కడ కనపడుతోంది. కాబట్టి ఇక్కడ ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతక ఫలితాలు, అలాగే గోచారంలో కూడా ఉన్న మిగతా గ్రహాల యొక్క స్థితి ఏమిటి, ఏదైనా పాప స్థితుల్లో కానీ ఉంటే అసలు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి ఏమిటి అనేది కూడా మనకి ఈ వీడియో ద్వారా ఏ రాశి వాళ్ళకి ఆ రాశి వాళ్ళకి చెప్పడం అనేది జరిగింది. కాబట్టి అవి చూసుకోవడం ద్వారా కొంత ఇప్పుడు ఏవైతే ప్రతికూల ఫలితాలు ఉన్నాయో అవి దాటుకుని అనుకూలమైన ఫలితాలు మీరు పొందడం అనేది ఇక్కడ జరగడం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ పరిహారాల్ని తప్పనిసరిగా పాటించుకోవడం ద్వారా మంచి అంటే ఏదైతే మనకు ప్రతికూల ఫలితాలు ఉన్నాయో ప్రతికూల ఫలితాలు తగ్గడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.